కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి, ఆమె భర్త వైసీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి, కౌన్సిలర్, తుని నియోజకవర్గ ఎన్నికల పరిశీలికులు అలమండ చలమయ్యతో పాటు పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా ఏలేశ్వరం పరిధిలో రాజకీయ నేపథ్యమున్న తమని స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్, ఎమ్మెల్యే అభ్యర్థి, వారి బంధువులు, స్థానికేతరులు తమని అణచివేసే కార్యక్రమం చేపడుతున్నారని ఆవేదన చెందారు. వారి దృష్టి ఎన్నికలపై ఏలేశ్వరం నగర పంచాయతీపైనే పెత్తనం చెలాయిస్తున్నారంటూ ఆరోపించారు. వైసీపీ అధిష్టానం ప్రత్తిపాడు ఇన్ఛార్జిను మార్చిన వెంటనే తామే వెళ్లి మద్దతు తెలిపి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేశామని అన్నారు. వైసీపీ పార్టీ స్థాపించిన నాటి నుండి పార్టీ కోసం పనిచేశామని, అటువంటి తమని స్థానికేతరులు ఏలేశ్వరం నగర పంచాయతీతో పాటు నియోజకవర్గంలో కూడా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రానున్న రోజుల్లో మరికొందరు కౌన్సిల్ సభ్యులు వైసీపీ పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని తెలిపారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని మీడియాకు తెలిపారు.
ఏలేశ్వరం నగర పంచాయతీ పరిణామాలను కూడా మిత్రులు, మీడియా సోదరులు కానివ్వండి, ప్రజలు కానీ గమనిస్తున్నారు. మరి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు మేము తీసుకున్నటువంటి నిర్ణయానికి స్వాగతించి ఏలేశ్వరం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు సభ్యులు. మరి అటువంటి కార్యక్రమాల్లో కూడా మేము చేసిన తీర్మానానికి కానీ వ్యక్తిగా మాకు కానీ విలువలు లేకుండా ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చామో వాళ్ళు వాళ్ళ బంధువులు ఈ ఏలేశ్వరం నగర పంచాయతీ మీద ఆధిపత్యం కోసం పోరాటం చేయడం జరుగుతుంది. కానీ ఈవేళ ఏలేశ్వరంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడితో కానీ ఏ పార్టీ వ్యక్తితో కానీ ఇప్పుడు ఎవరైతే అజమాయిషీ చేద్దాం ఉన్నారో వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు. కేవలం వాళ్ళు కోరుకునేది ఏలేశ్వరం మీద పెత్తనం తప్ప ఏలేశ్వరం ప్రజల మనోభావాలు తెలుసుకునేటువంటి పరిస్థితులు అయితే లేరు. కష్టపడి పనిచేద్దాం అనే ఉద్దేశంతో మేమంతా ఉండి పార్టీని విజయాన్ని తీసుకు గెలుపు తీసుకొద్దాం అని అనుకున్నా సరే వాళ్ళు పార్టీ గెలుపు కన్నా మా మీద ఆధిపత్యం కోసమే వాళ్ళు ఎక్కువగా కష్టపడుతున్నారు తెలిసింది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిలో మనోభావాలు చంపుకొని, ఆత్మాభిమానాలు చంపుకొని పార్టీలో పనిచేయటం కన్నా పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని విషయంలోనే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేద్దామని చెప్పి చైర్మన్గా కానీ, నేను కానీ, మాజీ కౌన్సిలర్స్ కానీ, కుల పెద్దలు కానీ, వివిధ సంఘాల నాయకులు కానీ ఒక ఒక నిర్ణయం తీసుకొని పార్టీకి రాజీనామా చేయాలనే ఉద్దేశంతో మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈవేళ మిమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. అది తెలుసు అంటే ముప్పై సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా మీ అందరికీ తెలుసు. అయినా మా మా మనస్తత్వం నిన్నగాక మొన్న వచ్చినటువంటి కార్యకర్తలు కూడా కలుపుకొని నిన్నగాక మొన్న వచ్చిన కార్యకర్తను కూడా కలుపుకొని మా గ్రామంలో అందరూ కలిసికట్టుగా వెళ్ళాలనుకున్నా తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం చేయలేటువంటి భావన ఎప్పుడు లేదు. కానీ ఎవరో బయట నుంచి వచ్చి పెత్తనం చేస్తామని సరే మా వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అది బయటకు వచ్చి చెప్పలేనటువంటి పరిస్థితి ఎలక్షన్లో ఈవేళ నూటికి తొంభై శాతం అది ఉంది. అది బయటకు వచ్చి చెప్పుకోలేక ఆగారు తప్ప మీకు చెప్పింది వాస్తవం.